అదోని మండలం పరిధిలో పెద్ద తుంబలం గ్రామంలో శ్రీ కోదండ రామాలయంలో జరుగు కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మరియు డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వాహక అధికారి మేడిపల్లి విజయరాజు వారి ఆధ్వర్యంలో పట్టు వస్త్రాలు సమర్పించడమైనది. ఈ కార్యక్రమంలో ఉరుకుంద దేవస్థానం సిబ్బంది, అదోని బీజేపీ పట్టణ నాయకులు మధుసూదన శర్మ, గోపాల్ మరియు సీను, నర్సిరెడ్డి, శంకరయ్య, వీరేష్, హుసేని, కాసిం, పీరా తదితరులు పాల్గొన్నారు.
రేపు శ్రీరామనవమి పండగను పురస్కరించుకుని పెద్ద తుంబలంలో రేపు జరగబోయేటువంటి సీతారాముల కళ్యాణానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పరిశీలించడానికి, అలాగే రేపు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చేటువంటి ప్రజల సౌకర్యాలని, వాళ్ళకి చేసిన ఏర్పాట్లను పరిశీలించడానికి ఇక్కడ వచ్చాను. అదే సందర్భంలో రేపు శ్రీరాముల వారికి పట్టాభిషేకం జరుగుతుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయకమైనటువంటి పని చేయడానికి కూడా నేను ఇక్కడ ఈరోజు ఉన్నాను. నా అదృష్టం, శ్రీరాముల వారు నా చేత ఈ సేవ చేయించుకోవడం అన్నది నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. పెద్ద తుంబలం ఈ గుడి ఏదైతే శ్రీరాముల వారి గుడి చాలా ప్రతిష్టమైనది, ఎంతో పురాతనమైనటువంటి గుడి. ఎప్పటి నుంచో ఇక్కడ శ్రీరాముల వారి పట్టాభిషేకాలు జరుగుతున్నా కానీ, పూజలు జరుగుతున్నా కానీ, ఈ ఆలయంలో వేడుకలు జరగడం అన్నది సర్వసాధారణంగా జరిగే అంశం. చాలా వైభవంగా జరుగుతాయి. ఈ ప్రాంతాల, ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఇక్కడ పెళ్లి చేసుకోవాలన్నా, శుభకార్యం చేసుకోవాలన్నా ఈ గుడినే ఆశ్రయిస్తూ ఉంటారు. దీన్ని ఈ మధ్యనే బాగా రెనోవేట్ చేశాం. దీనికి సదుపాయానికి తెలియజెప్పడానికి తప్పనిసరిగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్తో కలిసి టూరిజం డెవలప్మెంట్తో వాళ్ళతో, రాష్ట్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడాను. వాళ్ళ ద్వారా కొంత అభివృద్ధి పనులు చేయగలిగితే ఈ ఆలయానికి మరింత శోభ వస్తుంది. ఈ ప్రాంత ప్రజలు ఏదైతే ఆశగా ఎదురు చూస్తున్నారో ఈ శ్రీరాముల గుడిని పెద్దగా చేయాలని, మరింత వైభవం, అంటే పూర్వ వైభవం ఎప్పుడో బ్రహ్మాండంగా ఉండేది. మీరు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి శిలలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాతి కట్టడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి అప్పట్లో జరిగినటువంటి కట్టడాలు చూస్తే మనకు నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. అప్పట్లోనే ఇంత పెద్ద టెక్నాలజీ వాడి ఇంత బ్రహ్మాండంగా కట్టారా అని. అత్యంత పురాతనమైనటువంటి దేవాలయం. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, దీన్ని మరింత ప్రజలకు దగ్గర చేయాల్సిన బాధ్యత రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా పక్క రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తారు. వాళ్ళందరికీ సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. తప్పనిసరిగా దీన్ని అభివృద్ధి చేసే పని మీద కూడా ఉంటాం. రేపు ఏర్పాట్లు మాత్రం బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఈ వైపున పెద్ద గ్రౌండ్లో మనము శ్రీరామ పట్టాభిషేకం, కళ్యాణోత్సవం బ్రహ్మాండంగా జరుగుతాయి రేపు. ప్రజలందరూ కూడా వచ్చి కూర్చొని ఆనందమయంగా, అత్యంత వైభవంగా చేసేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఈ ఏర్పాట్లు సంతోషంగా తప్పనిసరిగా ప్రజలందరికీ కూడా స్వామిని మరింత దగ్గర చేర్చే ప్రయత్నం జరుగుతుందని నేను ఆశిస్తా ఉన్నాను. జై శ్రీరామ్.